హాయ్ అండి, నా పేరు Ramani. Welcome back to my channel House of Pickles and Powders. ఇవాళ నేను మనందరికీ ఇష్టమైన సాంబార్ తయారీలో వేసుకునే పొడిని తయారు చేసి చూపిస్తున్నానండి. మనం నిత్యం ఇంట్లో ఉన్న వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. మనంతట మనం చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. చాలా హైజెనిక్గా కూడా చేసుకోవచ్చు మనం. పిల్లలు కూడా అమ్మ చేసిందంటే చాలా ఇష్టపడి తింటారు కదా. ఒకసారి ఈ పొడి తయారు చేసి సాంబార్ పెట్టి చూడండి. ఒక్క అరగంటలో గిన్నె ఖాళీ అయిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా రండి. మరి సాంబార్ పొడికి కావలసిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టాను. ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు, ఇంగువ, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు రెండు రకాలు తీసుకున్నానండి ఇక్కడ. కాశ్మీరీ మిర్చి, ఇది మామూలు మిర్చి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం అంటే కొంచెం నూనె వేసుకుందామండి. తర్వాత ఒక్కొక్కటిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని నెమ్మదిగా స్లోగా పెట్టి వేయించుకుందాం. మినప్పప్పు, ధనియాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు లాస్ట్లో వేసుకుందాం. ఇవన్నీ చక్కగా వేయించేసుకుందాం. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. నెమ్మదిగా స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకుందాం. చూసారా అండి, నెమ్మదిగా కలర్ చేంజ్ అవుతుంది, మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. మనందరం కూడా వారానికి కనీసం ఒకసారైనా సాంబార్ చేసుకుంటాం కదండి. అన్నీ మూడంతుల పైన వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు, ఇంగువ రెండు వేసేసుకుందాం. ఇవ్వండి, ఇంగువ ముక్క వేసేస్తున్నా, ఎండుమిరపకాయలు. అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ పళ్ళెంలోకి తీసేసుకుని చల్లారి పెట్టేసుకుందాం.
ఇందాక సాంబార్ పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి బాగా చల్లారే. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, మన గుమగుమలాడే SambarPowder రెడీ అయిపోయింది. సాంబార్ పొడి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ జార్లో భద్రపరచుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల ఒక నెల రోజులు ఖచ్చితంగా ఫ్రెష్గా ఉంటుందండి. మరి ఈ రోజుల్లో అందరికీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునే అవకాశం ఉండటం లేదు కదా. అలాంటప్పుడు తప్పకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చేస్తారు కదా. Thank you all.